Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జయ రామకృష్ణ. నమస్తే. మన భారతదేశం ఒక ప్రత్యేకత ఉంది, అన్ని దేశాలలోకి ఒక ప్రత్యేకత ఉంది మన భారతదేశానికి. ఇక్కడ ఏమిటంటే భౌతికమైన పరిధులు దాటి ఆత్మతత్వం అనేది ప్రకటితమయ్యే ఒక పుణ్యభూమి అని ఆత్మతత్వం. కానీ మనము ఏం చేస్తున్నామంటే భౌతిక పరిధుల్ని దాటలేక ఈ అసలైన ఆత్మతత్వాన్ని మర్చిపోవడం వలన భారతీయ ఆత్మ ఏమిటంటే ఆధ్యాత్మికత, ఆధ్యాత్మిక తత్వం, ఆధ్యాత్మిక శక్తి. ఇది మర్చిపోవడం మూలాన మనము ఏమవుతుందంటే ఈ మేధోపరంగా ముందుకు వెళ్తున్నప్పటికీ, భౌతికపరమైన అభివృద్ధి సాధిస్తున్నప్పటికీ ఎందుకు ఇంకా ఆ సంఘర్షణ ఉంటుంది భారతదేశంలో, ఎందుకు ఇంకా విపరీతమైన ఇవి జరుగుతున్నాయి, దారిద్ర్యం అలాగే ఉంటుంది, ఇంకా ఎందుకు ఇలాగా ఉంటుంది అంటే ఈ ఈ ఆత్మతత్వాన్ని మర్చిపోవడం. ఇది గుర్తు చేయడానికే ఈ భూమిలో మళ్ళీ మళ్ళీ భగవంతుడు వచ్చిన పవిత్ర భూమి ఇది వచ్చారు. అలాగ వచ్చిన అవతార పురుషుడే, యుగ నాయకుడు ఆయన స్వామి వివేకానందులు. కానీ దురదృష్టవశాత్తు ఏమవుతుందంటే స్వామి వివేకానందుని కూడా మనం ఒక ఆయన యొక్క భౌతికమైన రూపానికి కొన్ని ఆయన సందేశాలకి పరిమితం చేస్తూ ఆయన హృదయం ఏమిటి అన్నది వరకు వెళ్ళలేకపోతున్నాం, ఆ తత్వం వరకు కనుక్కోలేకపోతున్నాం. ఎందుకు ఆయన ఏంటి, ఆయన తపన ఏమిటి, ఆయన మనకి ఇచ్చిన ఆ దివ్యమైన శక్తి ఏమిటి, దివ్యమైన శక్తి ఇచ్చారు నిజానికి, సందేశం కాదు కేవలం. ఆ శక్తిని మనం ఎందుకు గ్రహించలేకపోతున్నాం? ఇది మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒక్క మాటే చాలు ఆయనది, ఒక్క సందేశమే చాలు అసలు జీవితాన్ని పరిపూర్ణంగా మార్చేయడానికి. కానీ మనం పూర్తిగా ఒక ఒక ఇదిని తీసుకుని దాన్ని పరిశీలన చేయడం మర్చిపోతున్నాం. ఉదాహరణకి ఆయన man is born to conquer the nature, not to follow it అంటారు. మనిషి మానవ జన్మ తీసుకున్నది మానవ సంబంధమైన ప్రకృతి అంటే ప్రవృత్తి జయించడానికి తప్ప మనం దాన్ని ఫాలో అవ్వడం అంటే దాన్ని అనుసరించి మనం ఉండడానికి కాదు అంటారు. ఎంత లోతైన భావం ఉంది అందులో. అది ఒక్కటి తీసుకుని మనం పరిశీలిస్తే ఈ ఈ యొక్క పరిధుల్ని మనం దాటడానికి చాలా అవకాశం ఉంటుంది. అది అది దాటాలి మన ఇది కూడా. ఇప్పుడు ఎలాగ దీన్ని అన్నిటి ఆ ప్రవృత్తి ఏమిటి, మానవ ప్రవృత్తి అంటే మనకు తెలుసు, మానవ సంబంధమైన ప్రవృత్తి మనకు అందరికీ తెలుసు. అనేక రకమైన భావాలు భావాలు అంటే స్వామీజీ చెప్తున్నది ఏంటంటే, మానవ శరీరం తీసుకున్నాం, మానవ భావం కాదు మనది, మనది దైవ భావం, దివ్యత్వం. కానీ అది సాధించాలంటే మానవ శరీరము ఆ మేధస్సు ద్వారా అని అని ఆయన అన్నారు తప్ప మనం అందులో ఉండమని కాదు అన్నది. అది మనం గ్రహిస్తే ఆ ప్రవృత్తిని ఎలా జయించాలి, దీనికి ఒక చిన్న మార్పు మనం చేసుకుంటే చాలా వరకు సాధ్యమవుతుంది. ఎందుకంటే మనం పుట్టగానే మనకు సంబంధించిన ఒక కుటుంబం, ఒక ఐడెంటిటీ, ఒక అంటే మనకి ఇది మనము అని ఒకటి పెట్టేసుకుంటాం. మన ఫ్యా కుటుంబం ఏంటంటే ఫలానా వాళ్ళ పిల్లల్ని, ఫలానా వాళ్ళ మనవల్ని ఇలా చెప్పుకుంటూ మనం ఒక ఐడెంటిటీని స్థిరపరిచేసుకుంటున్నాం. కానీ ఈ వారసత్వం భారత భూమిలో జన్మించినప్పుడు మనకు ఒక వారసత్వం ఏమొచ్చిందంటే, ఈ పుణ్యభూమిలో నటయాడిన ఈ మహాత్ములు, అవతార పురుషుల యొక్క వారసత్వం కూడా ఉంది మనకి. ఒక్కసారి మనం ఆ వారసత్వాన్ని కనుక గుర్తు తెచ్చుకుంటే మనకి ఈ మానవ ప్రవృత్తిని జయించి మన అసలు స్వభావం అది, ఆ దివ్యమైన స్వభావానికి మనం చేరుకునే అవకాశం ఉంది, ఆ పొందే దివ్యత్వాన్ని పొందే అవకాశం. స్వామీజీ తపన అంతా కూడా ఆయన ప్రతి మాట ఒక మంత్రంలాగా అది మన దివ్యత్వాన్ని తిరిగి ఇవ్వాలని తపనే ఆయనది తప్ప ఇంకా ఇంకేమీ కాదు. అది ఆ ఆ దివ్యత్వాన్ని పొందినప్పుడు ఇంకా ఈ భారతదేశం గురువు అవుతుంది అన్నారు. ఇది నిజానికి గురువే. ఎందుకంటే మిగతా దేశాల్లో చూసుకుంటే ఆ భౌతికమైన సంపదకి లోటు లేదు, ఏమీ లేదు. ఆధ్యాత్మికతకి మాత్రం వాళ్ళు భారతదేశం వైపే చూస్తున్నారు. కానీ మనం ఇంకా దాన్ని పూర్తి స్థాయిలో నిలుపుకునే ఇల్లు ఎందుకు ఉండట్లేదంటే ఈ మానవ ప్రవృత్తిలో మనం జయించలేకపోవడం కారణం అది. సో స్వామీజీ యొక్క ఈ మాటని చాలా లోతుగా పరిశీలించి మనం ఆ వారసత్వాన్ని, నేను మహా ఋషి అన్నారు, సప్తర్షుల్లో ఒకరు స్వామీజీ అన్నారు, మహా ఋషి, ఆయన ఆధునిక ఋషి. పోని ఆ ఋషుల వారసత్వం అని కాకపోయినా ఆయన మన మన తండ్రి, ఆ మహానుభావులు మనకి ఈ ఈ ఈ భారతీయ ఆత్మలో ఉండిపోయారు, వాళ్ళ వారసులము అని అనుకున్న రోజు మన స్వభావం మారిపోతుంది. చిన్న ఉదాహరణకి ఇప్పుడు మనం అకస్మాత్తుగా నువ్వు ఒక మహారాజు బిడ్డవి అని అంటే అలా అనుకోగానే మన యొక్క ఆ జీవన విధానం కానీ మన యొక్క మానసిక భావం కానీ అన్నీ మారిపోతాయి వెంటనే. ఆ యొక్క ఇది నేను అవునా మహారాజు బిడ్డనా, నేను ఇలా ఉండాలన్నమాట, ఇంత ఈ స్థాయిలో ఉండాలని వస్తుంది. అలాగే మనము ఆ మహాత్ముల యొక్క వారసులము అని ఎప్పుడైతే అనుకున్నామో ఆ బాధ్యత, ఆ స్థాయిలో మనం జీవించాలన్న ఒక తపన, ఆ తపనకి తగిన ఆచ ఆచరించాలన్న ఒక మనం ప్రయత్నించడం, ప్రయత్నం, ఇవన్నీ కూడా వచ్చేస్తాయి ఎప్పుడైతే మనం ఆ వారసులం అని తెలుస్తుంది. ఇది మనం కోల్పోతున్నాం, మన యొక్క భారతీయ వారసత్వాన్ని మనం తీసుకోలేకపోతున్నాం. దానివలన ఏమవుతుందంటే ఈ మానవ ప్రవృత్తిని జయించలేకపోతున్నాం అన్నమాట. ఈ మానవ ప్రవృత్తి, మానవ సంబంధమైన అనేక రాగద్వేషాలు, కామక్రోధాలు, ఈ ఈ స్వార్థం, ఇవన్నీ కూడా మానవ ప్రవృత్తి. అది స్వామీజీ చెప్పింది ఏంటంటే మీరు వచ్చినది అది జయించడానికి, కానీ దానితో వెళ్ళడానికి కాదు, ఆ ఫ్లోలో వెళ్ళడానికి కాదు అన్నది ఆయన మాట. మనకి ప్రతిరోజు ఒక పారాయణలాగా అయిపోవాలి. కాదు, నేను దేనికోసం వచ్చాను, దీన్ని జయించడానికి వచ్చాను. ఎప్పుడైతే మనకి ఆ స్థిర సంకల్పం వస్తుందో ఆ జీవన విధానమే మారిపోతుంది, ఆ జీవితం యొక్క పరమార్థమే మారిపోతుంది. ఇప్పుడు నేను నేను మానవుడిని కాదు, మానవ శరీరం తీసుకుని వచ్చాను. సో నా ప్రవృత్తి అది దివ్యమైన, ఇది దివ్యత్వం అన్నది వచ్చినప్పుడు మనం, ఆయన ఏమన్నారు, ఆమె వాయిస్ వితౌట్ ఏ ఫామ్ అన్నారు. నా నా రూపాన్ని చూడకండి, నా యొక్క వాక్కుని వినండి, అది ఆచరించండి, అది ఆయన తపన. అంటే నూట ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆయన ఈ రామకృష్ణ మఠాన్ని ఆయన స్థాపించింది దేనికోసం అంటే ఈ ప్రతి మనిషిలో ఈ దివ్యత్వాన్ని మేల్కొల్పడం కోసం, ఈ మానవ ప్రవృత్తిని దాటి దివ్యత్వాన్ని పొంద పొందాలని ఆయన తపన కనుక ఈ సందర్భంగా మనందరం కూడా అది ఒక ఒక ఉద్యమంలాగా తీసుకొని ఈ ఈ ప్రవృత్తిని జయించడమే vivekananda కి చేసే నిజమైన పూజ అనిపిస్తుంది. ఇప్పుడు మనం పటం పెట్టుకుని పువ్వులు పెట్టుకున్నాం, దండలు వేస్తున్నాం, vivekananda కి జై అంటున్నాము. కానీ ఎప్పటి వరకు మనం ఆయన యొక్క హృదయం ఏం చెప్తోంది, ఇలాగ మనని చూడాలనుకుంటోంది కనుక అది మన ఆ దిశగా మనం జీవితాన్ని నడుపుకోకపోతే మనం ఆయన పేరు చెప్పుకోవడానికి కూడా అంత మనకి ఇది లేదు అనిపిస్తుంది. అంటే మనం నూట ఇరవై ఐదు సంవత్సరాలు రామకృష్ణ మఠం స్థాపన, స్వామీజీ కళ అంతా కూడా మన మానవ ప్రవృత్తిని మనం జయించి దివ్యత్వాన్ని పొందడమే. అది మనం ఆ దిశగా మనం అందరం కూడా నడుద్దాం. జయ రామకృష్ణ.